బాబులాలా ఎలాగున్నారు? అందరు బాగున్నారా? మళ్ళీ ఏటి సంగతి? ఇప్పుడు ఏటి లేదు, ఒక కథ చెప్తాను. ఆ కథ అంది జీవితంలో మళ్ళీ బయటికి రాపోయిన కథ. చచ్చిపోతే అందరూ అంటారు కదా, చచ్చిపోతే నువ్వు ఏటెట్టుకుని వెళ్తావురా అంటారు కదా. చచ్చిపోతే నేను ఏటెట్టుకుని వెళ్ళను. చచ్చిపోతే అంది పుట్టినప్పుడు ఏటెట్టుకుని రాలేదు, చచ్చిపోయినప్పుడు ఏటెట్టుకుని వెళ్ళను. అందరూ అనుకుంటారు ఏటెట్టుకుని వెళ్తాడరా, ఏటెట్టుకుని వెళ్ళరా, వీడు ఏట్రా ఎంత గడించేసి ఎంత సంపాదన అనుకు అంటారు కదా. అందరూ అనుకుంది అంటారు. మనము గడించింది ఏనికి కాదు. పది కొడుకులు కొట్టి పది ఇల్లు ఇరగొట్టి గడిస్తూ అదేని ఒక ఉన్నోడు, ఒక మిడిల్ క్లాసు, ఒక అడుక్కునేవాడు, ముగ్గురోళ్ళు. ఫస్టోడు ఉన్నోడు వీళ్ళందరి కొడుకులు కొట్టాడు గడిస్తాడు. చచ్చిపోతే అన్నీ ఉంటాయి ఆడికాడ, ఏనికి ఆ శాస్త్రం కాదు ఎట్టుకుని వెళ్ళలేడు. మిడిల్ క్లాసు మిడిల్ క్లాసు అందరూ అనుకుంటారు ఎదురా వీడికి ఎట్లేదు, వీడు చచ్చిపోతే ఎవడరా వెళ్తాడో ఎవడరా చూస్తాడో అనుకుంటారు. ఆడు క్యారెక్టరు పోగొట్టకపోయింటాడు మిడిల్ క్లాసు. ఎవడు కొడుకు కొట్టుకోడు, ఎవడు కొడుకు కొట్టుకొని ఎవడిది తినడు. అందరూ అనుకుంటారు కొడుకు కొట్టుకుని తినేస్తుంటాడు రా అనుకుని అనుకుంటుంటారు చాలామంది. మనం అనుకుంటాము ఈడేట్రా వీడు బాగా గడించున్నాడు కదరా అనుకుంటాము. అనికని మేనున్నాడు ఆడింకా మనకాడ దోచుకొని తిన్నాడు. చాలామంది ఉంటారు, మనమని కాదు, నువ్వని కాదు, నేనని కాదు, చాలామంది ఉంటారు. అనాడిది అడుక్కున్నాడు. ఈ ఉన్నోడు అడి మిడిల్ క్లాసు అడుక్కున్నాడు. ముగ్గురులోపు ఎవడో గొప్పోడు అంతే అడుక్కున్నాడు గొప్పోడు. అడుక్కున్నాడు అంది అడుక్కుంటాడు పోదు, ఎంత అడుక్కున్నా కూడా అడిగి డబ్బులు వస్తుంటాయి. మిడిల్ క్లాసు కష్టపడి కొడుకు కొట్టేసి ఎవడు కొడుకు కొట్టడు, కష్టపడి గడించేసి తింటాడు. ఉన్నోడు ఎందరో వెనకాల ఉన్న కొడుకులు కొట్టేసి తింటాడు. వీళ్ళు ముగ్గురులోపు ముగ్గురు చచ్చిపోయాలనుకో, ఉన్నోడు ఉన్నోళ్ళు వెళ్తారు, ఏది లేదు, పెద్ద పెద్ద పూల దండలు పెట్టుకుని వెళ్తారు, ఏనికి లేదు. ఉన్నది ఎంతున్నా కూడా ఆ కావేట్లే కాలిస్తారు. మిడిల్ క్లాసు ఏదిరా బాబు ఎవడురా రోడ్డు మీద పెట్టుకుని వెళ్తుంటారు, ఎవడురా చచ్చిపోయాడు అంటే పలానోడు చచ్చిపోయాడు ఇలాంటోడు, వాడు మంచోడురా అంటారు. దేనికి అది క్యారెక్టర్ ఆడు మంచిది. అందరూ అనుకున్న క్యారెక్టర్ బ్యాడ్ వాడు మిడిల్ క్లాస్ వాడు అనుకుంటారు. అది క్యారెక్టర్ మంచిది. అడుక్కున్నాడు ఆడు పది మంది కాడ అడుక్కుంటాడు, పది ఊళ్ళు తిరుగుతాడు, దేశాన్నే తిరుగుతాడు. ఆడు వంద ఇల్లు వంద ఓకళ్ళు తొక్కుతాడు. అలాంటిది ఆ అడుక్కునేవాడు ఏటి చేస్తాడు, చచ్చిపోతే కాబట్లే కాలుస్తారు, ఆ రోడ్డు మీద పెట్టుకుని వెళ్తారు.